అందరికీ నమస్కారం. ఒక గొప్ప నాయకుడికి, ఒక నిజమైన వీరుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలి? ఈ ప్రశ్న ఎప్పుడైనా ఆలోచించారా? సరే, ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఈరోజు మనం కొన్ని శతాబ్దాల వెనక్కి వెళ్దాం. ఒక అద్భుతమైన కావ్యమాధారంగా ఇద్దరు పురాణ పురుషుల జీవితాల ద్వారా ఎప్పటికీ నిలిచిపోయే సద్గుణాలేంటో తెలుసుకుందాం.
అసలు గొప్పతనమంటే ఏంటి? ఒక నాయకుణ్ణి లేదా ఒక వీరుణ్ణి నిజంగా గొప్పవాళ్లని చేసేది ఏది? ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేస్తూనే ఉంటుంది. సరే, ఈరోజు మనం దీనికొక గొప్ప కవి ఇచ్చిన సమాధానమేంటా చూద్దాం. ఈ సమాధానం కోసం మనం టైం ట్రావెల్ చేసి కొన్ని శతాబ్దాల వెనక్కి వెళ్ళాలి. మనకు మార్గం చూపించే ఆ గ్రంథం పేరు విజయ విలాసం. దీన్ని రచించింది చేమకూర వెంకటకవి.
ఈ కావ్యంలో కవి ఇద్దరు పాండవ సోదరులను ఆదర్శాలకు ప్రతిరూపాలుగా చూపిస్తారు. వాళ్లే ధర్మరాజు మరియు అర్జునుడు. ఈ ఇద్దర్నీ కలిపి ధర్మార్జునులు అని పిలుస్తారు. ఆ పేరులోనే వాళ్ల గొప్పతనం మొత్తం దాగి ఉంది.
సరే, ముందుగా మనం ధర్మరాజు గురించి మాట్లాడుకుందాం. ఒక ఆదర్శవంతమైన రాజు ఎలా ఉండాలి, నీతివంతమైన పరిపాలన ఎలా ఉండాలి అనడానికి అసలైన నిర్వచనం ధర్మరాజు. ఆయన వ్యక్తిత్వానికి పునాదే ధర్మం.
చూడండి, ఈ ఒక్క వాక్యం ధర్మరాజు స్వభావాన్ని ఎంత అద్భుతంగా చెబుతోందో. ఆయనకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది ఒక పని కాదు, అదొక వ్రతం. అలాగే ఆయనకు నగలు కిరీటాలు కాదు, శాంతి, దయే అసలైన ఆభరణాలట. అసలు ధర్మం అంటే ఏంటి? అది కేవలం ఒక పదం కాదు. సత్యం, న్యాయం, కరుణ, నీతివంతమైన పాలన ఇవన్నీ కలిస్తేనే ధర్మం అవుతుంది. ధర్మరాజు జీవితం, ఆయన పరిపాలన మొత్తం ఈ సూత్రం మీదే నడిచింది. ఈ సూత్రాలు చూస్తే ధర్మరాజు గొప్పతనమేంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన పాలనలో ప్రజలు బాగుంటే చూసి అసూయపడటం లాంటివి లేవు. అహంకారం లేదు, కోపం అసలే లేదు. ఇచ్చిన మాట తప్పడు, న్యాయం తప్పడు. వ్యక్తిగత ఇష్టాయిష్టాల కన్నా ప్రజల శ్రేయస్సుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారన్నమాట. నిజం చెప్పాలంటే ఇప్పటి నాయకుల్లో కూడా మనం కోరుకునేవి ఇవే లక్షణాలు కదా.
ఆ కవి ఎంత అద్భుతంగా వర్ణించారో చూడండి. పండితులకు, జ్ఞానులకు ఆయన ఎంత విలువిచ్చేవారో చెప్పడానికి కొంగు బంగారం అనే మాట వాడారు. అంటే ఎప్పుడు అవసరమైనా వెంటనే అందుబాటులో ఉండే ఒక అమూల్యమైన నిధిలాంటివాడు అని అర్థం.
సరే, ధర్మరాజుది ఒక్క కోణమైతే ఇప్పుడు మనో మరో అద్భుతమైన వ్యక్తివైపు వెళ్దాం. ధర్మరాజుకు పూర్తి భిన్నమైన కాని అంతే ముఖ్యమైన గుణాలున్న వీరుడు. ఆయనే అర్జునుడు. పరాక్రమానికి, పౌరుషానికి మారుపేరు.
ఇక్కడే మనకు అసలు విషయం అర్థమవుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా ఏంటి, వాళ్ల బలమేంటి అనేది ఇక్కడ తెలుస్తుంది. ధర్మరాజుది ధర్మబలం, అంటే నైతిక శక్తి. ఆయనే సరైన దారి చూపిస్తారు. మరి అర్జునుడిది బాహుబలం, అంటే ఆ ధర్మాన్ని కాపాడటానికి అవసరమైన శక్తి. ఒకటి లేకుండా రెండోది అసంపూర్ణమన్మాట. ఈ రెండూ కలిసినప్పుడే ఒక ఆదర్శవంతమైన రాజ్యం సాధ్యమవుతుంది. అబ్బా! అర్జునుడి పరాక్రమం గురించి చెప్పడానికి ఇంతకంటే పవర్ఫుల్ వాక్యం ఉంటుందా? ఆయన బాణం వేయక్కర్లేదు, విల్లు ఎక్కుపెట్టక్కర్లేదు. జస్ట్ ఆ విల్లును వంచి ఒక్కసారి తీక్ష్ణంగా చూస్తే చాలు, శత్రు సైన్యాలు భయంతో పారిపోతాయట. అంతటి పేరు ప్రఖ్యాతులైనవి. అర్జునుడి స్థాయి చెప్పడానికి కవి అతన్ని మామూలు మనుషులతో పోల్చలేదు, ఏకంగా దేవుళ్లతో పోల్చారు. అందంలో ఇంద్రుడి కొడుకైన జయంతుడితో, స్నేహంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడితో, ఇక పరాక్రమంలో అయితే ఏకంగా పరమశివుడితో పోల్చారు. అంటే అర్జునుడు కేవలమొక యోధుడు కాదు, ఒక అతీత శక్తి అని కవి మనకు చెబుతున్నారు. సరే, ధర్మం గురించి చూసాం, పౌరుషం గురించి చూసాం. మరి ఈ రెండూ కలిస్తే? ఈ ఇద్దరు మహానుభావులను కలిపి చూద్దాం. వాళ్ళిద్దరి మధ్యున్న బంధం వాళ్ల శక్తిని ఎలా రెట్టింపు చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం.
వాళ్ళ బంధానికి కారణం కేవలం వాళ్ళు అన్నదమ్ములు అవడం కాదు. దాని వెనుక ఈ నాలుగు బలమైన స్తంభాలున్నాయి. ఒకరిపై ఒకరికి గాఢమైన అభిమానం, అచంచలమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమ, ఇంకా అనంతమైన ఓర్పు. ఈ పునాదులే వాళ్ళ బంధాన్ని అంత పటిష్టంగా నిలబెట్టాయి.
అంటే చూడండి, వాళ్ల బంధం ఎంత గొప్పదంటే అదొక సామెతగా, ఒక ప్రమాణంగా మారిపోయింది. ఆ రోజుల్లో ఎవరైనా అన్నదమ్ముల ప్రేమ గురించి చెప్పాలంటే ధర్మార్జునుల్లా ఉండాలి అని ఉదాహరణగా చెప్పుకునేంత గొప్పగా ఉండేది వాళ్ల అనుబంధం.
ఇక మనం ముగింపు దశకు వస్తున్నాం. ఈ ఇద్దరు సోదరులు కలిసి మన ముందుంచిన ఆదర్శమేంటి? వాళ్ల వారసత్వం ఈనాటికి మనకు ఎందుకు అంత ముఖ్యం? ఇప్పుడు చూద్దాం.
సో చివరిగా ఈ కావ్యం మనకిచ్చే అసలైన సందేశం ఇదే. గొప్పతనమంటే కేవలం ధర్మమొక్కటే కాదు, కేవలం పరాక్రమమొక్కటే కాదు. ఎప్పుడైతే న్యాయాన్ని కాపాడే బలముంటుందో, ఆ బలాన్ని నడిపించే న్యాయముంటుందో, ఆ రెండింటినీ కలిపి ఉంచే ఐక్యత ఉంటుందో, అప్పుడే ఒక పరిపూర్ణమైన ఆదర్శం సాధ్యమవుతుంది. అదే ధర్మార్జునుల వారసత్వం.
మరి ఇంత టెక్నాలజీ, ఇంత ఆధునికత ఉన్న ఈ రోజుల్లో ఈ పాతకాలం నాటి సద్గుణాలకు ఇంకా విలువ ఉందా? నీతి, పరాక్రమం, ఐక్యత ఈ ఆదర్శాలు నేటి ప్రపంచంలో ఉన్న సవాళ్లను ఎదుర్కోవటానికి సరిపోతాయా? ఈ ప్రశ్న మనందరి ఆలోచనకే వదిలేస్తున్నాను.